ఈరోజైతే మీకు ఒకటి చూపిస్తా రండి ఫ్రెండ్స్. అయితే ఏంటంటే జనవరి 1కి మేము మా చుట్టాల ఇంటికి వచ్చాం. అక్కడి నుంచి వేరే గుడికి వెళ్దామని తెలుసు కదా. అయితే వాళ్ళ ఇంటి ముందరే ఒక ఇద్దరు అన్నలు వచ్చేసి చీర నేస్తా అన్నారనమాట. అది ఏంటనేది నాకు తెలియకుండా వాళ్ళని అడిగిన, అన్న ఏంటన్నా అంటే ఇది చీర అమ్మ అన్నారు. అయితే దగ్గరగా చూడలేదు నేను ఎప్పుడు చీర నేయడం. మా ఊరు నుంచి నారాయణవరం అని చాలా దూరమే, అక్కడ నేస్తారు చీరలు కానీ టవళ్ళు కానీ చాలా పెద్దవి ఉంటాయి అన్నమాట, చేత్తోనే చేస్తారు. ఇంకా దగ్గరికి వెళ్ళి ఎప్పుడు చూడలా, బట్ తెలుసు, అక్కడ నుంచి తెస్తారు శారీస్. కానీ ఇక్కడ ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడడం. ఎంత పొడుగ్గా అంటే అక్కడ చాలా దూరం లాస్ట్ దాకా వెళ్ళినా నేను వీడియో తీసుకోవడానికి. ఇంకా మొత్తం చూస్తానా, కలర్ అయితే చాలా బాగుందన్నమాట. చీర ఎలా వస్తుందేమో తెలీదు. కొద్దిసేపు దాక్కుని ఉంటే బాగున్ను, కొద్దిసేపు ఉన్నా కూడా అది అంత ఫాస్ట్గా అయ్యే పని కాదులేండి. అన్న ఎన్ని రోజులు పడుతుంది ఒక చీర నేయడానికంటే 2 or 3 days పడుతుందమ్మా, చాలా కష్టం అన్నాడు. ఒక్కొక్క పోగు ఎంత కష్టం అంటే చాలా కష్టం అమ్మా, కష్టానికి తగ్గ ప్రతిఫలం రాదు, మీ పనే మేలు అంటున్నారు. అంతేలే.